చేసింది?
హ్మ్.
ఈ దేశం ముక్కలు కావాలి, ఈ దేశం ముక్కలైతేనే స్వతంత్రం వచ్చినట్టు అని నినదించిన వాడిని తీసుకొచ్చి పార్టీలో పెట్టుకుని సీట్లు ఇవ్వలా?
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే కాశ్మీరాన్ని సపరేట్ దేశం కావాలనుకునేటువంటి వాడికి మనం సాష్టాంగ ప్రణామాలు చేయట్లేదా?
హ్మ్.
లేకపోతే తూర్పు ఇప్పుడు డిఎంకే వాడు ఏమంటున్నాడు నిన్న కూడా అసెంబ్లీ పార్లమెంట్లో ఏకంగా వాళ్ళ పెరియార్ అనే ఒక వెధవ, పెరియార్ సిద్ధాంతం అంటే పరమ దరిద్రపు సిద్ధాంతం అనమాట.
హ్మ్. హ్మ్. అవును.
కన్నబిడ్డలను సైతం పెళ్లి చేసుకోవాలనే నీచమైనటువంటి సిద్ధాంతం చెప్పిన పెరియార్ అనేవాడు అన్నాడంట, ప్రతి ఒక్కళ్ళకి స్వేచ్ఛ ఉండాలి అని కోరుకున్నాడట.
హ్మ్. అవును.
స్వేచ్ఛ ఉండాలి, వీళ్ళింట్లో వీళ్ళ ఆవిడికి వీళ్ళ పిల్లలకి స్వేచ్ఛ ఇస్తాడా వీడు?
హ్మ్.
స్వేచ్ఛ అనే దాంట్లో హద్దు ఉంటుంది.
హ్మ్.
ఆ హద్దులు లేని స్వేచ్ఛ విచ్చలవిడితనం అనేటువంటి దాన్ని వాడు కోరుకున్నాడు పెరియార్ అనేవాడు.
హ్మ్. హ్మ్.
విశృంఖలమైనటువంటిది, బాధ్యత లేని స్వేచ్ఛ.
హ్మ్. ఈ ఘటన వెనక ఒక యాంగిల్‌లో ఈ ఘటన వెనక తీవ్రవాదం చూడాలా?
ఇదంతా అదే గ్యాంగ్.
నక్సలిజం చూడాలా? సోషలిజం చూడాలా?
మూడు కూడా కాదు,
హ్మ్.
దేశ ప్రతిష్టని దిగజార్చడం ద్వారా ప్రాచుర్యం పొందాలనుకునేటువంటి గ్యాంగులు, సోషల్ మీడియా పబ్లిసిటీ కోరుకునే గ్యాంగుల కొత్త తలతిక్కతనాన్ని చూడాలి ఇందులో.
హ్మ్.
ఇది సోషల్ మీడియా ప్రచారం పొందడానికి, మెయిన్ స్ట్రీమ్ మీడియా ప్రచారం పొందడానికి వేసుకున్న ఎత్తు వాళ్ళు.
హ్మ్. అంటే ఇందులో కనీసం రాజకీయం గూడా లేదా?
నాకు తెలిసి రాజకీయం ఏం కనిపించట్లేదు అందులో. అయితే ఈ ఇంకా.